మీకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. తండ్రి ఆనోక్ గారి తండ్రి మీటింగులు పెడుతుండగా తండ్రి నాయన కొవ్వూరులో అద్భుత కార్యము జరిపించు తండ్రి.
ఆమేన్.
అనేక ప్రజలు తండ్రి నాయన నడిపించు అయ్యా తండ్రి.
ఆమేన్.
ధనము కావాలి ప్రభా, మీ ఆకాశం అక్కడికి ధన దయచే తండ్రి, కృపచూపు తండ్రి నాయన.
ఆమేన్.
మీటింగులో ఏది కొదువు రాకూడదు తండ్రి, సమృద్ధిని దయచే. అనేక ప్రజలు వస్తుండగా ఆహారం కానీ తండ్రి ఏది కొదువు లేకుండా ఐదు రొట్టెలు రెండు చేపలలాగా తండ్రి వచ్చే బిడ్డలకు అందరికీ మంచి అనేది ఆహారం దయచే తండ్రి ప్రభా.
ఆమేన్.
మీ ఆకాశం అక్కడికి తండ్రి మీ సేవకుడికి ధనం దయచే తండ్రి ఆయన. అనేక ప్రజలు నడిపించి మీ దీవెన ఆశీర్వాదాలు ఇంటిగా మెడిగా దయచే తండ్రి. ఇదిగో తండ్రి స్త్రీని గారి తండ్రి కుటుంబాన్ని దీవించి వారికి ఇచ్చిన బిడ్డలు దీవించు, మంచి మార్పు తెచ్చి వారికి అప్పుల బంధకాలు ఉన్నాయి తండ్రి నాయన. యేసు నామములో అప్పుల బంధకాలు తొలగిపోవును గాక. ఇప్పుడు వెళ్తుండగా మీ ఆత్మను తోడుకు వచ్చి తండ్రి నీ కృప చూపు నడిపించు తండ్రి, మీ దీవెన ఆశీర్వాదాలు తెలుపు తండ్రి. ఇదిగో తండ్రి రమణ రమణ గారి తండ్రి సహోదరి అయ్య కోడలు గారి కుటుంబాన్ని దీవించు ప్రభా. తండ్రి వాళ్ళ భార్య భర్తలు దీవించు, ఆశీర్వదించి కృప చూపు తండ్రి నాయన. తల్లికి ఆరోగ్యం శక్తి బలం దయచే తండ్రి నాయన. నీ కృపలో భద్రపరుచుకో తండ్రి. నూతన గృహం కట్టుకోవాలని ఆశ కలిగి ఉంది తండ్రి. నూతన గృహం కట్టుకోవడానికి తన సాము దయచే అద్భుత కార్యం జరిపించి ఆ స్థలము నన్ను యేసునామములో దయచే తండ్రి. సెకినాన్ని ముట్టు ప్రభా తండ్రి, వాళ్ళ మామయ్య గారిని ముట్టు తండ్రి, ఆ కిడ్నీలు ముట్టు నన్ను యేసునామములో స్వస్థత కలుగును గాక తండ్రి. ఆరోగ్యం శక్తి బలం దయచే పార్వతిని ముట్టు, ప్రతి బలహీనత యేసు నామములో తొలగిపోవును గాక. లేవనెత్తి నడిపించు తండ్రి. ఇదిగో తండ్రి సక్కుగా సక్కు గారి తండ్రి వారి తల్లి గారి తండ్రి జబ్బని ముట్టు, నదనెత్తి నరికాల వరకు ముట్టు నన్ను యేసు నామములో స్వస్థత కలుగును గాక. ఆరోగ్యం శక్తి బలం దయచే తండ్రి నాయన. ఇదిగో తండ్రి బిడ్డ తండ్రి తండ్రి శుభలక్ష్మి గారిని ముట్టు ప్రభా, నడినెత్తి నరికాల వరకు ముట్టు తండ్రి నాయన. నడిని యేసు క్రీస్తు నామములో స్వస్థత కలుగును గాక. మీ గాయాలలో స్వస్థత ఉంది తండ్రి నాయన. మీ రక్తం ఆ బిడ్డ మీద ప్రోత్సహించు, స్వస్థత విడుదల దయచే వారికి ఇచ్చిన బిడ్డలు దీవించు, రాకపోకలని మీ పరిశుద్ధాత్మ గురించి భార్య భర్తను దీవించు. తనకి ఏది కొద్దు లేకుండా సమృద్ధి సంతోషమైన జీవితాన్ని ప్రసాదించు తండ్రి. కృపచూపు తండ్రి, మీకు మహిమ కలుగును గాక. వచ్చిన బిడ్డలందరినీ దీవించు, ఆశీర్వదించు తండ్రి. ఏ తల్లి ఏ కొదువులో ఉందో మీ దీవెన ఆశీర్వాదాలు నిండుగా విడిగా దాయించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ యేసు నామములో అడిగి వేడుకుంటున్నావు తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆశీర్వదించండి, ఆశీర్వాదం.
మన తండ్రి అయిన దేవుడి ప్రేమయు యేసు ప్రభుల వారి కృపయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదా తోడే నడిపించును గాక. బిడ్డలందరినీ దీవింపబడును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.